సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకోసమే ఈ శుభవార్త తీసుకొచ్చాను, ఎంతలే అనుకోకుండా విను, తప్పకుండా నీకోసమైనది, సంతోషపడతావని చెప్పి బాబాగారు మనకొక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, అందులోనే అర్థం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారని వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్. ఇక బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ నీకున్న కష్ట నష్టాలు అన్నీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే ఒక నేర్పరితనం నీకు తప్పకుండా అవసరం. నువ్వు ఉన్న గందరగోళ స్థితిలో ఈ సమస్యల నుంచి నేను బయటపడేది ఎలా, నా సాయి నాకు సాయం చేస్తాడా అనేదే కదా నీ అనుమానం. నన్ను నమ్ముకున్న నిన్ను ఎలా వదిలేస్తానమ్మా, తప్పకుండా నిన్ను కాపాడుకుంటాను. నేను ఏ పని చేసినా నా భక్తుల కోసం, నా బిడ్డల కోసం నేను చేస్తూనే ఉంటాను. వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా నేను వాళ్ళకి మంచిది, వాళ్ళ కోరికలు తీర్చడానికి నేను సదా కృషి చేస్తుంటాను. అయినా ఇన్ని చెప్పినా సరే నా కష్టాలు నీకు తెలియదులే బాబా, నా కష్టాలు నేనే కదా పడుతున్నాను అనుకుంటున్నావేమో. కష్టాలని దాటకుండా ఆనందం ఎలా వస్తుంది చెప్పు? సమస్యలకు పరిష్కారం వెతకకుండా సంతోషం ఎలా వస్తుంది చెప్పు? అయినా ఈ సమస్యలు పోరాటాలు నీకేమన్నా కొత్త? నువ్వు పుట్టుకతోనే అన్నీ నేర్చుకుని రాలేదు కదా. తల్లి గర్భంలో ఉండేటప్పుడు ఎంతో కష్టపడి జననంగా బయటకు వచ్చి ఈ నీకు అనుకూలంగా లేని ఈ వాతావరణానికి అనుకూలంగా ఉండి పోరాడావు. నీకు ఈ వాతావరణం అనుకూలించేలా నువ్వే పక్వపరుచుకున్నావు. అలా పడుతూ లేస్తూ నడిచావు. అలా ఇంత దూరం నువ్వు నడిచి పెద్దవానివై ఇప్పుడు నువ్వు ఏదైనా సరే ఒక విషయాన్ని తెలుసుకోగలవు, ఒక సమస్యను ఈజీగా పరిష్కరించుకోగలవు అనే మన పక్వం నీకుంది. కానీ నీకు చిన్న చిన్న భయం, ఏమవుతుందో, నేను చేయగలనో లేదో అనే ఒక భయం. నీకు అన్నీ తెలుసు బిడ్డ, నువ్వు అన్నీ చేయగలవు, నువ్వు ప్రతి ఒక్క సమస్యను దాటగలవు. ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేస్తే మంచిది అన్నీ నీకు తెలుసు. కానీ నిన్ను పట్టుకొని పీడిస్తున్న భయం, ఆ భయం ఒక్కటి వదిలావంటే నువ్వు అందరికీ అందనంత ఎత్తుకు ఎదుగుతావు. నువ్వు ఈ లోకంలో చక్రం తిప్పగల ఒక సామర్థ్యవంతురాలివి. కాబట్టి అంత సమర్థత ఉన్న నువ్వు భయపడవచ్చా చెప్పు? భయం అన్న మాటకి పులి స్టాప్ పెట్టేసి తర్వాత నువ్వు గెలుపు వైపు పరుగెత్తాల్సిన ఒక మనిషివి. పరుగు వైపు నువ్వు నడిచినప్పుడు తప్పకుండా నీకు విజయం అనేది దక్కుతుందమ్మా. ముందు నీ మీద నమ్మకం నువ్వు పెంచుకో, నిన్ను నువ్వు నమ్ముకో, అప్పుడు ఏదైనా సాధించగలవు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎదిరించగల శక్తి నీకుంటుంది. అయినా ఈ లోకంలో సమస్యలు లేని మనుషులు, కష్టాలు లేని మనుషులు ఉంటారా చెప్పు? తప్పకుండా వారి వారి జీవితానికి తగ్గట్టు ఏదో ఒక సమస్యతో పోరాడుతూనే ఉంటారు. కాబట్టి బాబా నా కష్టాలు తీర్చు అని మొక్కిన నాకు, నన్నే దేవుడిగా ప్రార్థిస్తున్న నీకు నేను ఎప్పుడు కూడా అండగా ఉంటాను. నీ దృష్టిలో నేను భగవంతున్నే కావచ్చు, కానీ నేను భగవంతుణ్ణి అని నిరూపించటానికి ఎంతో కష్టపడ్డాను కదా. ఎన్నో అవమానాలు, ఎందరో దెబ్బి పొడుపులు, ఎంతోమంది విమర్శలు, అన్నిటినీ ఎదుర్కొని ఒక భగవంతుడిగా నీకు దర్శనమిస్తున్నాను. నువ్వు నమ్మగలుగుతున్నావంటే నేను దాని వెనక ఎంత కష్టపడి ఉంటాను చెప్పు బిడ్డ. భగవంతునికే ఈ గతి అంటే ఇంకా సామాన్య మానవురాలైన నా బిడ్డకి ఎన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయినా అన్నీ ఎదుర్కొంటావు, అన్నీ దాటి రాగల సామర్థ్యం నీకు ఉంది. దాటి వస్తేనే కదా ఆనందలోకం అనేది నీకు స్వాగతం పలుకుతుంది బిడ్డ. ఒకటి పోతేనే మరొకటి వస్తుంది అనే సామెత నీకు తెలుసు కదా. అదేవిధంగా కొన్ని కొన్ని నువ్వు వదులుకున్నప్పుడు మరికొన్ని నీకు చేరుతాయి. భగవంతుడు ఒకటి నీ దగ్గర తీసుకుంటే నీకు నాలుగుగా ఇస్తాడని గుర్తుంచుకో. అది డబ్బైనా లేదా వసతి అయినా ఇంకా అంతస్తు అయినా సరే, ఏదైనా సరే నువ్వు కోరుకున్న బంధం నీకు దూరమైనప్పుడు దానికి మించి నిన్నే ఎంతో ప్రేమగా చూసుకొని ఆ బంధం అనేది నీ దగ్గరకు వస్తుంది అని చెప్పి గుర్తుంచుకో. ఒకటి పోయిందంటే భగవంతుడు దానికి 100 రెట్లు మేలు రకం అనేది నీకు అందిస్తాడు బిడ్డ. కాబట్టి పోయిన దాని గురించి ఆలోచించకు, నీకు రాబోయే దాని గురించి ఆలోచించి దానికోసం ప్రయత్నాలు అనేవి ఆరంభించాలి. నిన్న జరిగినది గతం అయిపోయింది. నువ్వు రేపటి గురించి ఇక నుంచి ఏం చేయాలి అనే ఒక మాటను నువ్వు గుర్తుంచుకొని దాని వైపుగా వెళ్ళావంటే తప్పకుండా 100కి 1000 రెట్లు అద్భుతమైన ఫలితం నీకు భగవంతుడు ఇస్తాడమ్మా. ఈ సాయి ఏది చెప్పినా నువ్వు నమ్ముతావు కదా. ఇది కూడా అక్షరాల నిజం, తప్పకుండా నమ్ము బిడ్డ. ఈ సాయిని నమ్ముకున్న వాళ్ళు ఏమనట్టు చరిత్రలో లేనే లేదు తల్లి. కోరికలు, ఆశలు, సమస్యలు అన్నీ నా పాదాల చెంత వదులు. నువ్వు ప్రశాంతంగా ఉండు. తప్పకుండా నీకు ఏదైతే కావాలో అది నేను చేస్తాను. నువ్వు కోరింది తప్పకుండా నేను నీకు అందిస్తానమ్మా. నా బిడ్డ కోరింది నేను సర్వదా చేయటానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉంటాను. దానికి తగ్గ పనులను ఆరంభిస్తూనే ఉంటాను.
ఒకవేళ నీకు రావడం, నీ కోరిక తీరడం ఆలస్యమవుతుందే కానీ తప్పకుండా జరిగే తీరుతుంది. అది నీకు మంచి జరుగుతుంది అన్న పక్షంలో తప్పకుండా నేను నీకు అందిస్తానమ్మా. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. ఎప్పుడు కూడా ఎదురు చూసి ఎదురు చూసి ఎంతో సహనంతో ఉండిన వచ్చిన ఫలితం అద్భుతంగా ఉంటుంది. నువ్వు ఎక్కువ రోజులు కష్టపడి ఆ తర్వాత వచ్చే ఫలితం నీకు ఎంతో సంతోషాన్ని ఇవ్వడమే కాకుండా నీకు శాశ్వత ఆనందాన్ని కూడా ఇస్తుంది. శాశ్వతంగా అది నీ కాడ ఉంటుంది. అలా కాకుండా ఎలాంటి కష్టము పడకుండా వెంటనే అది నీకు చేరిందంటే అది ఎక్కువ రోజులు నీ దగ్గర నిలవదు బిడ్డ. ఈ విషయం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. అది డబ్బైనా, నగలైనా, వస్తువైనా ఏదైనా సరే కష్టపడి నువ్వు సంపాదించుకున్న పక్షంలో అది తప్పకుండా నీకు శాశ్వతమవుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ అవమానాలకు, ఎన్నో కష్టాలకు, అదేవిధంగా నువ్వు ఎదురు చూస్తున్న ఎదురు చూపులకు అన్నిటికీ ముగింపు కాలం వచ్చింది. ఇక రాబోయే కాలమంతా నీకు అంతా చేదే కాలంగా ఉంటుంది. నువ్వు ఏది కోరినా నీకు అందే కాలం దగ్గరలోనే ఉంది బిడ్డ. అతి త్వరలో నువ్వు కోరినది తప్పకుండా వచ్చి నీ చేతిలో చేరుతుంది. బాబా అని పిలిచిన నీకు ఇక నుంచి నీకు కష్టాలను కానీ, బాధలను కానీ, గాయాలను కానీ ఇవ్వనమ్మా. నీ మనసు ఇప్పటి వరకు ఎంతో గాయమై ఉందని నాకు తెలుసు. ఇక నుంచి ఆ గాయాన్ని మానపటమే కాదు, ఆ గాయానికి మందు రాయటమే కాదు, నీ మనసు నిండా సంతోషాన్ని నింపుతాను. ఈ సాయి నీ వెంటే ఉంటాను అనటానికి ఇది ఒక్కటే నిదర్శనం. గుర్తుంచుకో బిడ్డ, ఈ రోజు నుంచి నీకంతా శుభకాలం ఆరంభమైనది. తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటావో అది తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇకపై ఒక లెక్క. ఎందువల్లంటే నీకున్న కర్మంతా తొలగిపోయి నీకు ఆనందమైన శుభకాలం ఆరంభమైంది. ఈ విషయం చెప్పటానికే ఈ సాయి నా బిడ్డను వెతుక్కుంటూ నీ దగ్గరకు వచ్చాను. ఈ సాయి మాటలు మనసులో నింపుకొని జాగ్రత్తగా మసులుకో. సాయే శరణం అన్న నీకు అన్నీ నీకు శాశ్వతం చేస్తాను. ప్రతి ఒక్కటి నీకు దగ్గర ఉంచుతాను. నువ్వు ఇంకా దాన్ని ఎలాగైనా ఉపయోగించుకుంటావో నీ ఇష్టం బిడ్డ. నా బిడ్డ కోరింది నేను అందిస్తాను. ఇది మాత్రమే నాకు తెలుసు. అర్థమైంది కదా? సర్వదా నీతోనే ఈ సాయి ఉన్నప్పుడు నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.